న్యూస్ ఛానల్ శ్రీకాకుళం నియోజకవర్గంలోని బాపూజీ కళా మందిర్లో మెహ్మా ఆధ్వర్యంలో ఘనంగా జాబ్ మేళా నిర్వహించారు జిల్లాలోని యువత ఉద్యోగార్థులు ఈ మేళాకి హాజరయ్యారు వివిధ కంపెనీలు పరిశ్రమలు తమ ఉద్యోగ అవకాశాల్ని ప్రకటించి అర్హులైన వారిని నేరుగా ఇంటర్వ్యూ చేసి ఎంపిక చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ జాబ్ మేళా అనేది నిరుద్యోగులకి ఒక మంచి వేదిక అని తమ కూటమి ప్రభుత్వం యువతకి ఉపాధి కల్పించడానికి కేవలం మాటల్లోనే కాకుండా కార్యరూపంలో అనేక కార్యక్రమాల్ని అమలు చేస్తుందని స్పష్టం చేశారు గత ప్రభుత్వాల తూతూ మంత్రంగా కార్యక్రమాలు చేయకుండా ఒక నిర్దిష్ట ప్రణాళికతో సమగ్ర వ్యూహంతో ఈ మేళాలను నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ జాబ్ మేళా రూపకల్పనలో ప్రభుత్వం ప్రాంతానికి అనుగుణంగా పరిశ్రమల అవసరాలు యువత ఆసక్తి ఉన్న రంగాలు ప్రత్యేక నైపుణ్య శిక్షణకు ప్రాధాన్యతనిస్తూ ఎంపికైన ప్రతి అభ్యర్థికి ఆఫర్ లెటర్ని తక్షణమే అందజేస్తుందని చెప్పారు మేళాలో పాల్గొన్న కంపెనీలలో హాస్పిటాలిటీ ఐటీ మ్యానుఫ్యాక్చరింగ్ రీటైల్ హెల్త్ కేర్ వంటి రంగాలకు చెందిన ప్రముఖ సంస్థలు ఉన్నాయి అనేక మంది యువతులు ఈ మేళాలో తమ కెరీర్ ప్రారంభానికి తొలి అడుగు వేశారు అందరికీ నమస్కారం ఈరోజు మెప్మా వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది ఏదైతే కార్యక్రమం అలాగే నిపుణ వారితో ఎంపాయో చేసుకుని పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన కోసం ఏదైతే లోకేష్ అన్నగారు పాదయాత్రలో కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్లో భాగంగా మేము ట్వంటీ ల్యాక్స్ పీపుల్కి స్టూడెంట్స్ అందరికీ నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం ఆ దిశగా మేము ముందుకి వెళ్తున్నాం ఇలాంటి జాబ్ మేళాలు కండక్ట్ చేస్తూ అలా ఇది ఇది నాలుగోది ఈ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ రేపు పదో తారీఖున కూడా కండక్ట్ చేస్తున్నాం తప్పకుండా ప్రతి ఒక్క యువతకి ఉపాధి కల్పిస్తూ వాళ్ళకి నైపుణ్యాన్ని కలిగిస్తూ స్కిల్స్ కూడా వాళ్ళు పెంపొందిస్తూ ఎక్కడికి కంపెనీస్ను కూడా రాబట్టడానికి కూటమి ప్రభుత్వం కృతనిధ్యంతో ఉంది లోకేష్ అన్నగారు ఎస్పెషలీ అన్ని కంపెనీస్తో మాట్లాడి వైజాగ్లో కూడా త్వరలో చాలా కంపెనీస్ వచ్చే అవకాశం ఉన్నాయి మన జిల్లాలో కూడా రేపు రానున్న రోజుల్లో మూలపేట పోర్టు భోగాపురం ఎయిర్పోర్టు పలాసా పోర్టు ఇవన్నీ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత దానికి అనుబంధ రంగాలు పెద్ద ఎత్తున వచ్చే అవకాశాలు ఉన్నాయి మన జిల్లాలో కూడా మంచి ఉపాధి కల్పించే అవకాశం ఉంది ప్రస్తుతానికి పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని తీసుకొచ్చి యువతకు అందరికీ ఉపాధి కల్పించడానికి కోసం ఈ జాబ్ మేళా అనేది చాలా ఉపయోగపడుతుంది ఇప్పటికే మేము ఒక్క ఈ కాన్స్టిట్యున్సీ నుండే దాదాపు ఈ పదిహేను నెలల్లో దగ్గర దగ్గర పదిహేను వందల మందికి మేము ఉపాధి కల్పించడం జరిగింది జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు ఆరు వేలు ఏడు వేలు పైచిల్కు ఉద్యోగాలు ఇచ్చాం ఇంకా రానున్న రోజుల్లో కూడా సివిల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ గారు అలాగే నేను అలాగే జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ఇక్కడ ఉన్న ప్రజా జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి కోసం మా వంతు బాధ్యతగా మేము తీసుకొని తప్పకుండా మరిన్ని జాబ్ మేళాలు కండక్ట్ చేసి అందరికీ ఉపాధి కల్పించే దిశగా ముందు